హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మీ ముందుకు Maruti Brezza Z X I plus, ఇది టాప్ మోడల్ అండి, పెట్రోల్ వేరియంట్. ఇది మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Two thousand twenty one model, కేవలం పదకొండు వేలు మాత్రమే తిరిగింది. Genuine reading, showroom record available ఉంది. ఫస్ట్ ఓనర్ అండి. వెహికల్ చాలా నీట్గా ఉంది. మీరు ఎవరన్నా లోన్కు, బ్యాంకు లోన్కు పోవాలంటే కూడా అవకాశం ఇస్తాం. దీని మీద ఎటువంటి బ్యాంకు లోన్ కానీ ఫైనాన్స్ కానీ లేదు. ఒకసారి ఈ వెహికల్ చూడండి friends. T S sixteen F C five four zero nine Brezza vehicle, petrol variant, కేవలం పదకొండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. అలాయ్ వీల్స్ ఉన్నాయండి. ఏ పదకొండు వేలు తిరిగింది కదా, దీనికి ఇంకేముంటుంది? సారీ, పన్నెండు వేల రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్లు అండి. పన్నెండు వేల రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్లు తిరిగింది. Genuine reading. Cruise control, stereo volume control, push button start, top model అండి, జెడ్ఎక్స్ఐ ప్లస్.
చూడు, సీట్ కవర్లు మళ్ళీ వేయించారా సార్? ఇవి షోరూంలో ఇచ్చిరా మళ్ళీ వేయించారా?
ఏ వేయించినామా అవి మళ్ళీ షోరూమ్ కావాలి, మేము వేయించినామా అవి.
మళ్ళీ వేయించారా? సీట్ కవర్లు కూడా స్టాండర్డ్ ఉన్నాయి. చూడు,
ఈ సాప పొడిన ఉన్న చెప్పులు ఉన్నాయి, ఏం చేయలేమే.
చెప్పులా?
అన్నీ ఉన్నాయి వాళ్ళే అమ్మాయి వాళ్ళు. కొత్త టైర్ వేయలే వేయలేదు టైర్, సిల్ టైర్,
అచ్చా, టైర్ ఇంకా ఓపెన్ కాలేదు.
టైర్ ఓపెన్ కాలేదు,
చెప్పిన అన్యూజ్డ్ ఇంకా.
ఎట్లు పెట్టినట్లే ఉన్నది.
బాగానే బాబు పెట్టు.
ఆ స్టిక్కర్లో పోలే ఇంకా అది.
ఆ.
అలాగే ఫ్రెండ్స్, వెహికల్ మీకు పూర్తిగా చూపించడం జరిగింది. రెండు కేసు రెండు కేసు ఉన్నాయండి. పన్నెండు వేల పన్నెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Original reading, two thousand twenty one model. ఈ సారు బయట వెళ్ళిపోతుండు, యూఎస్ఏనో ఆస్ట్రేలియా వెళ్ళిపోతుండు కాబట్టి వెహికల్ అమ్మేస్తుండు. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ మీకు ఎవరైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ మోర్తాలు ఉంటుంది. దీని యొక్క ధర అయితే పది లక్షల యాభై వేలు చెప్తుండు సారు. బార్గెనింగ్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ చాలా నీట్గా ఉంది, జెన్యున్ వెహికల్ అండి, చాలా బాగుంది. మీకు నచ్చితే మాకు కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.